Hi friends, welcome to GKGM Education YouTube channel. So ఈ వీడియోలో వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ లోపు 2 లక్షల ఉద్యోగాలను ఫిల్ చేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అయితే చెప్పడం జరిగింది. మరి ఈ 2 లక్షల ఉద్యోగాలు డిసెంబర్ వరకు సాధ్యమవుతాయా? అసలు సీఎం రేవంత్ రెడ్డి ప్లాన్ ఏంటి? మరి టీఎస్పిఎస్సి సంగతి ఏంటి అనేటటువంటి వివరాలను ఈ యొక్క వీడియోలో పూర్తిగా చర్చించుకుందాం. మరి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఆ యొక్క సీఎం రేవంత్ రెడ్డి ఏ విధమైన ప్లాన్తో ఈ 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేయనున్నాడు అనేటటువంటి పూర్తి వివరాలను ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. మరి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఈ యొక్క వివరాలను తెలుసుకోండి. మరి లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళినట్టయితే డిసెంబర్ 2 లోపు 2 లక్షల ఉద్యోగాలను ఫిల్ చేస్తామంటూ సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. సో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే నిరుద్యోగులు రకరకాల ఉద్యోగాల నోటిఫికేషన్ల కోసం అయితే ఎదురు చూస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇక తమకు ఉద్యోగాల ప్రకటనలు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం ఏర్పడి నెల మాత్రమే అయ్యింది. ఈ నెల రోజుల్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగానే గడిపారు. అయితే ప్రతిరోజు వివిధ శాఖలతో సమీక్షలు, పథకాల అమలు, ప్రాజెక్టుల పరిస్థితి ఇలా చాలా అంశాలపై ఫోకస్ పెట్టడంతోనే ఈ నెల రోజులు గడిచిపోయాయి. తాజాగా ఆయన డిసెంబర్ లోగా 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పేసి ప్రకటించడం అయితే జరిగింది. దాంతో నిరుద్యోగుల్లో అయితే ఉత్సాహం ఏర్పడింది. మరి ఈ డిసెంబర్ 2 లక్షల ఉద్యోగాలు ఈ డిసెంబర్లో అంటే ఈ ఇయర్లో 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేయడం సాధ్యమేనా అనుకుంటే ప్రభుత్వాలు తలుచుకుంటే ఏదైనా సాధ్యమే. ఉద్యోగాల కల్పన కూడా అంతే అనుకోవచ్చు. అయితే ఆచరణలో ఇందుకు చాలా సవాళ్లున్నాయి. ప్రధానంగా ప్రభుత్వం దగ్గర ఖజానాలో డబ్బు లేదు. ప్రస్తుతం ఉన్న ఉద్యోగులకు జీతాలు ఇవ్వడమే పెద్ద సవాలుగా మారింది. అలాంటిది సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలంటే ఆ పోస్టులకు భారీగా మనీ అవసరమవుతుంది. అంటే ప్రభుత్వం కొత్త ఆదాయ మార్గాలను వెతకాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఈ ఉద్యోగాల్లో 80,000 ఉద్యోగాలు ఏపీలోని వాలంటీర్ తరహాలో ఉండవచ్చని చెప్పేసి తెలుస్తుంది. ఆ లెక్కన వాలంటీర్ ఉద్యోగాలను పక్కన పెడితే ఇంకా 1,20,000 వేల ఉద్యోగాలు భర్తీ చేయాల్సి ఉంటుంది. ఇది ప్రభుత్వానికి అసలైన సవాలుగా కనిపిస్తుంది. అంటే ఆంధ్రప్రదేశ్లో లాగే తెలంగాణలోనూ వాలంటరీ వ్యవస్థను తీసుకొస్తే ఆ వాలంటీర్లు 80,000 ఉద్యోగాలు పోయినా కూడా ఇంకా 1,20,000 ఉద్యోగాలను భర్తీ చేయాల్సి ఉంటుంది. మరి ఈ తరుణంలో ఇంతకుముందు టీఎస్పిఎస్సి ద్వారా నిర్వహించేది, మరి ఇప్పుడు టీఎస్పిఎస్సి లీక్ల వలన దాన్ని ప్రక్షాళన చేస్తానని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి దానికి సంబంధించి చూసినట్లయితే ఉద్యోగాల భర్తీ కంటే ముందు తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ని ప్రక్షాళన చేయడం ప్రభుత్వం ముందున్న పెద్ద సవాలు. దీనిపై ఇటీవలే ఢిల్లీ వెళ్ళి యూపీఎస్సి చైర్మన్తో మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి కొన్ని కీలక సూచనలు అయితే తీసుకున్నారు. కమిషన్లో భర్తీ చేయాల్సిన సభ్యులను త్వరగా భర్తీ చేసి లేదా ఉన్నవారితోనే ఆయా శాఖలకు నోటిఫికేషన్స్ వచ్చేలా చేయాలన్నది సీఎం ఆలోచనగా తెలుస్తుంది. అయితే లోక్సభ ఎన్నికలు వస్తే ఈ ఉద్యోగాల భర్తీకి బ్రేక్ పడేటటువంటి అవకాశం ఉంది. దీనిపై ప్రభుత్వం ఎలా ముందుకెళ్తున్నది అనేది కీలకంగా మారినటువంటి అంశం. సో మొత్తం యూపీఎస్సి తరహాలో ఈ యొక్క టీఎస్పిఎస్సిని నిర్మించి ఆ ఉద్యోగాల భర్తీ చేసేటటువంటి దిశగా ఈ యొక్క రేవంత్ రెడ్డి అయితే అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా ఈ నోటిఫికేషన్స్ వస్తున్నాయి కాబట్టి నిరుద్యోగులు కూడా ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వైపు నుంచి ఎన్ని సవాళ్లు ఉన్నా నిరుద్యోగులకు ఉద్యోగాల భర్తీ మాత్రం డిసెంబర్లోగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నది ప్రభుత్వ వర్గాల టాక్. అందువల్ల నిరుద్యోగులు, అభ్యర్థులు ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవ్వడం మంచిదంటున్నారు. ఏ క్షణంలోనైనా వేరు వేరు పోస్టులకు నోటిఫికేషన్స్ రావచ్చని వాళ్ళైతే తెలియజేయడం అయితే జరుగుతుంది. త్వరలోనే జాబ్ క్యాలెండర్ను కూడా విడుదల చేస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఉద్యోగాల భర్తీ ప్రక్రియ వేగంగా జరుగుతుంది అంటున్నారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ఉద్యోగాల భర్తీ ప్రకటన చేశారు కాబట్టి నిరుద్యోగులు ఎలాంటి సంశయనం లేకుండా ప్రిపరేషన్పై ఫోకస్ పెట్టాలని చెప్పేసి పలువురు అయితే సూచిస్తున్నారు. సో మొత్తానికైతే డిసెంబర్ వరకు, అంటే 1 ఇయర్లో 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అయితే చెప్పడం జరిగింది. సో 80,000 వాలంటీర్లైనా 1,20,000 ఉద్యోగాలు అయితే భర్తీ చేయాల్సి ఉంటుంది. సో ఆ భర్తీ విధానము ఏ విధంగా ముందుకెళ్తుంది, రాష్ట్రంలో ఖజానా కూడా లేదు, దానిపై ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది అనేది ముందున్నటువంటి సవాల్. మరి దీన్ని రేవంత్ రెడ్డి ఏ విధంగా ఎదుర్కొంటాడు, ఈ 2 లక్షల ఉద్యోగాలను ఏ విధంగా ఫిల్ చేస్తాడనేది అతని టార్గెట్గా ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మరి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం తప్పకుండా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. Thank you. Thank you for watching.